ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నిష్కపటమైన హృదయం. నిష్కపటమైన హృదయం. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు వచనం. యేసు ప్రభు ఈ రీతిగా సెలవిచ్చారు, ఇదిగో తోడేళ్ల మధ్య గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను గనక పాముల వలె వివేకులను, పావుల వలె నిష్కపటలై ఉండాలి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలు, ప్రభు బిడ్డలమైనటువంటి మనము, ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము మనము నిష్కపటలమై ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నారు. కపటం దేవునికి బహు అసహ్యమైంది. నేడు అనేకుల హృదయం కపటంతో నిండి ఉంది. కపట ఆలోచనలు, కపట మాటలు, కపట క్రియలు దేవునికి అసహ్యమైనవి. ప్రభు ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయను, సమస్త దూషణ మాటలు మానాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పేతురు భక్తుడు రాస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం. కపటము, వేషధారణ కాకికి గుర్తుగా ఉన్నవి. నేడు అనేక మంది మరి రంగు పావురం రంగైన హృదయంలో నిష్కళంకమైన పావురములే లేరు. నోవహు ఓడల నుండి కాకిని బయటకు పంపినప్పుడు ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఆ తిరిగి ఓడలోకి రాక కుళ్ళిన మృతదేహాల నీళ్ళపై తేలుచుండగా తినుచు తిరుగుచు మత్తెకి తను పంపిన వ్యక్తిని మరిచాను. ఆ కాకి ఇంచుమించు ఒక సంవత్సరం పాటు నోవహుతో ఉన్నాను, దాని బుద్ధి మారలేదు. నేడు అనేక మంది దేవుని బిడ్డలైన వారు క్రైస్తవులు అనేక సంవత్సరాలుగా క్రైస్తవ ఆలయాలకు విడుచున్నప్పటికీ పాపమును జురుకునే ఆ అపవిత్రమైన దానితోనే రాజీ పడే పడే మనసు మరి మారలేదు. ఇది ఎంత విచారకరమైన విషయం అండి. పరిశుద్ధాత్మ పా పావురం పరిశుద్ధాత్మ గుర్తు. యేసు ప్రభువారు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డుకు వచ్చాను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచాను. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. పావురం అపవిత్రమైన వాటి మీద రాలదు. కావున నోవహు పంపిన పావురం తన అరకాలు నిలుపుటకు స్థలం దొరకనందున ఓడలను తిరిగి వచ్చెను. సామాన్యంగా ప్రతి పక్షిలో ఉండే చేదు సంచి పావురం ఉండదు. కావున పావురం తన తన మేత విషయంలో జాగ్రత్తగా ఉంటుంది. విశ్వాసులమైన మనలో ఎటువంటి చేదు ఉండకూడదని దేవుని వాక్యంలో ప్రియ ప్రభు వారు హెచ్చరిస్తున్నాడు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన ఆ దుష్టత్వం మీరు విసర్జించడం అంటాడు పౌలు భక్తుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచడం వల్ల అనేకులు అపవిత్రులైపోదురేమో మరి జాగ్రత్తగా చూసుకుని అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నేడు హృదయంలో చేదు, ద్వేషం, కోపం పెట్టుకున్న విశ్వాసులతో పావురం వలె నిష్కపటులయ్యాడని ప్రియ ప్రభువారు మరొకసారి హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డ, నీ హృదయం ఏ రీతిగా ఉంది? నిష్కళమైనటువంటి జీవితం, నిష్కపటమైన జీవితం జీవిస్తున్నావా? పావురం శరీరంలో ఒక ప్రత్యేకత ఉంది. పావురం శరీరంలో నుండి నూనె ఉత్పత్తి అయ్యి ఎప్పటికప్పుడు తన దాని శరీరాన్ని నునుపుగా చేయను. అందువల్ల పావురం శుభ్రంగా ఉండగలుగుతుంది. మనం కూడా పావురం వలె నిష్కపటలై ఉండాలంటే నూనెకి గుర్తుగా ఉన్న పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. మన దోషములు, మన పాపములు ఎప్పటికప్పుడు ఒప్పుకొని క్రీస్తు ప్రభు రక్తంలో కడుక్కుంటూ మన హృదయాన్ని శుద్ధిగా కాపాడుకోవలసి ఉంది. పావురం నమ్మకమైంది. పూర్వకాలంలో వర్తమానాలు పంపుటకు పావురం ఉపయోగించేవారు. పావురు వెళ్ళమన్న చోటికి వెళ్ళి తిరిగి పంపని చోటికి నమ్మకంగా వచ్చి చేరేది. దేవుడు తన ప్రేమ సువార్తను చాటించుటకు నమ్మకమైన వారిని ప్రియ ప్రభు వెదుకుచున్నాడు. నేడు దేవుని పని చేయట్లో మనం పావురం వలె నమ్మకస్తులుగా ఉన్నామా? దేవుని బిడ్డ, దేవుడు మనల్ని హెచ్చించిన హెచ్చించిన మనం ఏ స్థితిలో నుండి లేపబడుతాం గుర్తించుకొని కృతజ్ఞత కలిగి నమ్మకస్తులుగా జీవిస్తున్నామా? పావురము బండ సందుల్లో నివసించినది. పావురం బలహీనమైనదైనప్పటికీ, నిస్సహాయకమైనదైనప్పటికీ బండ సందుల్లో నివసించే పావురం సురక్షితంగా ఉంటుంది. మనం కూడా బలహీనమైనప్పటికీ మన బండ అయిన క్రీస్తు ప్రభును ఆశ్రయించినట్లయితే, ఆయన రక్తదారులు మరుగు చేయబడితే సురక్షితంగా ఉంటాం. కావున మనం ఎల్లవేళలా క్రీస్తు ప్రభును ఆశ్రయించి నేర్చుకోవాలి. జంట పావురంలో ఒక పావురం కనబడని ఎడల దాని కనుగోరు వరకు ఆ ఒంటరి పాము మూలుగు ఉండను కానీ మరొక పావురంతో కలవదు. విశ్వాసులమైన మనము ప్రియ ప్రభు యొక్క రక్తం ద్వారా నిబంధన చేసుకున్న వారుగా ఉన్నాము. మనం ఆయన సన్నిధిని పోగొట్టుకున్నప్పుడు ఆ పావురు వలె మూలిగేవారుగాను, ఆయన సన్నిధికై అంగలార్చేవారుగాను, పరలోక రాజ్యం కొరకే కనిపెట్టేవారుగాను ఉన్నామా? పావురం దేవుడు అంగీకరించినది. లేవేకాండ ఐదో అధ్యాయం ఏడో వచనం. పావురం దుఃఖించినది. యెహెజ్కేలు గ్రంథం ఏడో అధ్యాయం పదహారు వచనం. పావురం ములుగు మూలుగుచూ కనిపెట్టినది. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. పావురం నిష్కపటమైనది. మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారు వచనం. పావురం పరిశుద్ధాత్మ గుర్తు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. పావురం సమాధానం గుర్తు. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పదమూ పదకొండవ వచనం. మనం ఈ పావురం వలె దేవుడిని, ప్రభుని అంగీకరించినట్లు జీవించు, ఆయన కొరకు మూలుగుచు, ఆయన రాక కొరకు కనిపెడుచు, నిష్కపటంగాను సమాధానంతోను పరిశుద్ధాత్మను కలిగి జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో నాయన పావురం గురించి అనేక ఆత్మీయ సంగతులు నీ బిడ్డలు తెలియజేయడానికి మీరు కృప చూపించారు నాయన. అవును తండ్రి, పావురం ఏ రీతిగా నిష్కపటమైన నిష్కళంకమైన జీవితం జీవిస్తుందో మేము కూడా మరి సమస్తమైన దుష్టత్వం, కపటం, వేషధారణ అసూయ మాని నాయన కా పావురం వలె మేము నిష్కపటమైన మరి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ అనేకులకు పంపిస్తున్న ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి ఎవరు బలహీన స్థితిలో, సీరియస్ కండిషన్లో, ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో, ఆయా పరిస్థితులు ఉంటున్నారు, ఇప్పుడే కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మందర పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖముల వేదనున్నారు, అటు వారికి కావలసిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.